Hi, welcome to Filmibeat. Cine నటులంటే ఎనలేని అభిమానం ప్రదర్శిస్తుంటారు కొందరు. వారి అభిమానం కొన్నిసార్లు హద్దులు దాటుతుంది కూడా. తన అభిమాన నటుడే సర్వస్వం, జీవితమని భావించే వాళ్ళు కోకొల్లలుగా ఉంటారు. ఇలాంటి వీరాభిమానుల్లో ఒకరు బళ్ళారికి చెందిన వెంకటేష్. సినిమా నటులంటే ఆయనకు ఒక్కరికే కాదు, ఇంట్లో వారందరికీ ఒక రకమైన పిచ్చి అభిమానం. వెంకటేష్ కుటుంబంలో మూడు తరాల వారు నందమూరి కుటుంబానికి అభిమానులు. తరతరాలుగా నందమూరి కుటుంబాన్ని పూజిస్తున్న బళ్ళారికి చెందిన ఈ కుటుంబం ఆ ప్రాంతం వారందరికీ సుపరిచితులు. ఈ కుటుంబంపై బళ్ళారిలో ప్రత్యేకమైన అభిమానం కురిపించడం విశేషం. బళ్ళారి అంటే సహజంగా మైన్ ల్యాండ్స్ పేలుతుంటాయి. ఆ శబ్దాలకు మించి ఇప్పుడు వెంకటేష్ అభిమానం ఆ ప్రాంతంలో సంచలనం రేపుతోంది. తెలుగు చిత్ర పరిశ్రమలో నట విశ్వరూపం ప్రదర్శించిన స్వర్గీయ nandamuri taraka ramarao అంటే ఇష్టపడని తెలుగువారుండరు. అయితే తెలుగు గడ్డపై పుట్టకపోయినా NTR ను గుండెల్లో పెట్టుకుని పూజిస్తుంది కర్ణాటకకు చెందిన మలియమ్మ కుటుంబం. ఈమె ఇంటి నిండా NTR, బాలయ్య చిత్రపటాలే. ఉదయాన్నే లేచి ఈ పటాలకు పూజ చేయందే రోజు ప్రారంభం కాదు. తన పిల్లలకు కూడా మలియమ్మ నందమూరి అభిమానాన్ని చిన్నతనం నుంచే నూరిపోసింది. మలియమ్మ మిల్లర్పేట ఆంజనేయస్వామి ఆలయం వద్ద నివాసం ఉంటుంది. చిన్ననాటి నుంచే NTR అంటే చెప్పలేనంత అభిమానాన్ని పెంచుకుంది. కుమారులు, మనవళ్ళు, మనవరాళ్లకు తన అభిమానాన్ని నూరిపోసింది. అలా మూడు తరాల వారు నందమూరి హీరోలను దైవంగా కొలుస్తున్నారు. ఏ కష్టమొచ్చినా నందమూరి హీరోలకు మొక్కుకోవడం వారి ఆచారం. ఏ పని చేయాలన్నా ముందుగా దేవుడి పటాలకు బదులు NTR, బాలయ్య చిత్రపటాలకు మొక్కుకుంటారట. NTR అంటే చాలా ఇష్టం. ఆయన చనిపోయినప్పుడు పదకొండు రోజులు పొయ్యి వెలిగించలేదట. ఇంట్లో ఎవ్వరూ భోజనం చేయలేదట. మా ఇంట్లో ఇతర దేవుళ్ల ఫోటోలు ఉండవు, NTR కే రోజూ పూజ చేస్తాం అని మలియమ్మ కుటుంబం తెలిపారు. ఇంతటి అభిమానాన్ని ప్రదర్శించే మలియమ్మ కుటుంబం బళ్ళారిలో కూరగాయల దుకాణాన్ని నడుపుకుంటూ జీవనం సాగిస్తుంది. మలియమ్మకు వెంకటేష్ అనే కుమారుడున్నాడు. నందమూరి ఫ్యామిలీకి ఈయన కూడా అమ్మను మించిన వీరాభిమాని. తన కుమారుడికి వెంకటేష్ అని పేరు పెట్టినప్పటికీ ప్రస్తుతం ఆయనను బళ్ళారి బాలయ్యగా మార్చేసింది. మలియమ్మతోనే నందమూరి అభిమానం అంతమవుతుందనుకున్న వారికి ఆమె షాక్ ఇచ్చింది. NTR తర్వాత ప్రస్తుతం బాలయ్యకు ఈ ఫ్యామిలీ వీరాభిమానులు. బాలయ్య సినిమా రిలీజ్ అయితే కనీసం ముప్పై వేల రూపాయల వరకు ఖర్చు చేస్తాడు. ఏ సినిమాలోనైనా బాలయ్య ఎలాంటి దుస్తులు వేసుకుంటే తన బీరువాలో ఆ కాస్ట్యూమ్స్ ఉండాల్సిందే. కేవలం బట్టలే కాదు, ఉంగరాలు, కళ్ళజోళ్ళు, బాలయ్య వినియోగించే వస్తువులు తన ఇంట ఉండాల్సిందే. చెన్నకేశవరెడ్డి చిత్రంలో బాలయ్య వాడిన కత్తిని చేయించడానికి తొమ్మిది వేలు ఖర్చు చేశాడట. అలా బాలయ్య చేత పట్టిన కత్తిలాంటి ఆయుధాన్ని పట్టుకుని తన సహా అభిమానులతో కలిసి వీధుల్లో ఊరేగింపుగా వెళ్లాడు. కత్తితో ఉన్న వెంకటేష్ను పోలీసులు అదుపులోకి తీసుకుని కోర్టులో హాజరుపరిచారు. వెంకటేష్లో ఉన్నది అభిమానమే కాని నేర ప్రవృత్తి కాదు అని గుర్తించిన న్యాయమూర్తి చిన్న హెచ్చరికతో కేసు నుండి విముక్తి కలిగించాడు. ప్రతి ఏడాది Balakrishna ను మూడుసార్లు కలుస్తాడట. ప్రతి సినిమాలో తన గెటప్కు సంబంధించిన ఫోటోలను వెంకటేష్కు స్వయంగా Balakrishna మూడు నెలల ముందే పంపిస్తాడట. అలా వచ్చిన ఫోటోల సహాయంతో బాలయ్య ధరించిన దుస్తులను, వస్తువులను సినిమా రిలీజ్ నాటికి రెడీ చేసుకుంటాడట. వాటిని ధరించి విడుదల రోజు బాలయ్య సినిమాలు చూస్తాడని స్థానికులు చెప్పుకుంటారు. సినిమాలో బాలయ్య Legend అయితే బళ్ళారిలో వెంకటేష్ మాకు Legend అని బాలయ్య అభిమానులు చెప్తుంటారు. బాలయ్య వీరాభిమాని వెంకటేష్కు నందమూరి అభిమానులు అండగా ఉంటారట. బాలయ్య సినిమా రిలీజ్ అయినా, శతదినోత్సవమైనా లేదా షూటింగ్ ప్రారంభమైనా వెంకటేష్తో కలిసి వెళ్తుంటాం, బాలయ్యను కలుస్తామని స్థానికులు చెప్పారు. బళ్ళారి బాలయ్యకు స్వయంగా అభిమాన సంఘాలు ఉండడం గమనార్హం. Thanks for watching Filmibeat. Like it, share it. For more updates please subscribe.